అండి, అందరూ బాగున్నారా? ఇవాళ మేము వండిన కూరలు చూపిస్తా. ముందుగా అయితే ఇది వచ్చి ఆనపకాయ టమాట కూర. చూడగానే నోరూరుతుంది కదా, చాలా బాగా కనపడుతుంది. పక్కన అయితే వేడిగా సాంబార్ ఒకటండి. ఇగండి ఇది వచ్చి వైట్ రైస్ ఒకటి, పక్కన పప్పు టమాటా, చిన్న గిన్నెలో అయితే టమాటా చారు అన్నమాట. ఇవాళ అయితే ఇలా సింపుల్గా వండేసాము. ఇక్కడ ఏంటంటే కొన్ని సాంబార్లో ముక్కలు ఉడకలేదనేసి కుంపటి పొయ్యి మీద పెట్టేసామన్నమాట. ఇంకా ముక్కలు ఉడకాలి. అయితే ఎక్కువ శాతం మేము కట్టెల పొయ్యి మీదే చేస్తాం కదండి వంటలు. అలాగే కుంపటి పొయ్యి మీద ఎక్కువ శాతం అన్నమాట. కట్టెల్లో నుంచి వచ్చిన బొగ్గులతోటి ఇలా కుంపటి పొయ్యి మీద కూడా కనుమ వంటలు చేస్తామన్నమాట. ఇక్కడైతే సాంబార్ మరుగుతుంది. ఇవండి ఇక్కడైతే వేడిగా టమాటా ములక్కాడ కూర ఒకటి, పక్కన అయితే వేడిగా పప్పు టమాటా, అలాగే వైట్ రైస్ ఒకటి, చారు. ఇవాళ ఎక్కువ ఏం వండలేదు, ముందు రోజువే కొద్ది కొద్దిగా ఉన్నాయన్నమాట. చారు, చికెన్ కర్రీ, అలాగే జీడిపప్పు బంగాళదుంప కూర ఇవన్నీ కాస్త కాస్త ఉన్నాయి. అందుకని ఇవాళ చారు, పప్పు, వైట్ రైస్, పప్పు టమాటా ఒకటి వండమాట. ఇలా సింపుల్గా వండాం ఫ్రెండ్స్. వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. బాయ్.